పాలమూరు నగర ప్రజలను చిరుతపులులు హడలెత్తిస్తున్నాయి. మహబూబ్ నగర్లోని వీరన్నపేట, టీడీగుట్ట మధ్య ఉన్న గుర్రంగట్టుపై నెల రోజులుగా చిరుతలు సంచరిస్తున్నాయి. గత నెల 30న మొదటిసారి కనిపించగా మళ్లీ ఈ నెల 2న కనిపించి కలకలం రేపింది. దీంతో అటవీశాఖ అధికారులు బోను ఏర్పాటు చేశారు. బోనులో చిక్కకపోగా ఒకేసారి రెండు చిరుతలు కనిపించడం, అవి కూడా నివాస ప్రాంతాలకు సమీపంలోకి రావడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. జనం అలికిడితో అవి వెనుతిరిగి మళ్లీ గుట్టపైకి వెళ్లిపోయాయి.